అందరికీ నమస్కారం శ్రావణ మాసం నైవేద్యాలు లక్ష్మీ కటాక్ష నోటికి నూరు కాళ్ళు అఖండ కుబేరే యోగం సిద్ధించాలంటే శ్రావణ మాసం నైవేద్యాలు లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో దిష్ట వేసుకొని కూర్చుంటుంది ముందుగా వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి శ్రావణ మాసం ప్రారంభమైంది విశేషంగా శ్రావణ శుక్రవారాల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు కొన్ని నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తే ఇక మీలో అంతా సిరుల వర్షంతో నిండిపోతుంది అదేవిధంగా కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో అమ్మవారికి పూజించేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి అలాగే ఎలాంటి పూలతో అమ్మవారిని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో జై శ్రీరామని కామెంట్ చేయండి ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాల గురించి నేరుగా లలిత సహస్రంలోనే ఉన్నాయి శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల సంపదలు అలాగే సౌభాగ్యాలు వరిస్తాయి కాబట్టి ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లంని వేధిస్తే మీ కుటుంబం అంతా జీవిస్తారని వేద పండితులు వివరిస్తున్నారు విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి మహాప్రీతి బెల్లానికి అంటూ దోషం ఉండదు కాబట్టి అమ్మవారి పూజలు బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లం మొక్కను కానీ నివేదిస్తే అమ్మవారి చాలా నిచూపు మన కుటుంబంపై పడుతుంది మరి ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారిని పూజించేటప్పుడు పాలతో చేసిన పాయసాన్ని నివేదించాలి ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది క్రమక్రమంగా మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది ఇంకా బెల్లంతో చేసిన పూరలను అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అలాగే గారెలను నైవేద్యంగా సమర్పిస్తే రుణ బాధలు తొలగిపోతాయి కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మినపప్పుతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించండి ఆర్థిక సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయి అదేవిధంగా తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి ఆ లక్ష్మీదేవి తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం అని అర్థం అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఆ అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బెల్లం పానకాన్ని తయారు చేసి అమ్మవారికి పూజలు నైవేద్యంగా సమర్పించండి తద్వారా మంచి ఆరోగ్యం మీకు లభిస్తుంది మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు అలాగే వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు అమ్మవారికి నైవేద్యంగా దోసలు సమర్పించండి బిఏపితో చేసిన దోశలను అమ్మవారికి నివేదిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలంటే అమ్మవారికి రవ్వకేసారి నివేదించండి అలాగే పెసరపప్పు నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నివేదించాలి లేదా పెసరపప్పుతో పాయసాన్ని తయారు చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి కరుణా కటాక్షలను సులభంగా పొందవచ్చు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూలు మందార పుష్పాలు ఈ శ్రావణ మాసంలో మందార పూలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి ఎంతో సంతోషిస్తుంది అదేవిధంగా ఎరుపు రంగు గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే బంగారు వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు ఇక తెలుపు రంగులో ఉండే సన్నజాజి పువ్వులు అలాగే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు నీలం రంగులో ఉన్న శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఇక చాలామంది ఇళ్లలో తరచూ శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి అలాగే కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడు కలహాలు ఏర్పడతాయి అలాంటివారు అమ్మవారు అమ్మవారికి నైవేద్యంగా పులిహోర సమర్పించి ఆ పులిహోరను ప్రసాదంగా అందరికీ పంచిపెడితే ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి అమ్మవారికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో దద్దోజనం ఒకటి దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అదేవిధంగా నానబెట్టిన శనిగలు కొబ్బరికాయ అరటి పనులు దానిమ్మ పండ్లు ఇలాంటి నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే కరుణ కోరికలన్నీ త్వరగా తినదెలుగుతాయి మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు తెలుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారు మీ కుటుంబాన్ని రక్షిస్తుంది ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే దాన ధర్మాలకు కొన్ని వేల రెట్ల అధిక పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఒక్క శ్రావణ శుక్రవారమే కాకుండా ఈ నెలలో వచ్చి ప్రతి శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవిని పూజించాలి అలాగే ప్రతి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయాలి ఇక ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి అలాగే పారిజాత పూలతో అమ్మవారిని పూజిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్మకం తులసి దళాలంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి విష్ణుమూర్తిని ఇష్టమైన తులసి దళాలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం ఇంటికి చేరుతుంది విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది ఆవునయ్యే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి ఆవు నేత దీపారాధన చేస్తే మీ పూ మీరు చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఇక ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి లక్ష్మీదేవి విశేషంగా అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి విశేషంగా ఈ శ్రావణ మాసంలో తమలపాకుల పైన దీపారాధన చేస్తే చాలా మంచిది సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే మహాప్రీతి కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారి పూజలు కొబ్బరికాయను నివేదించండి ఇక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన జంతువు ఏనుగు కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా చిన్న సైజులో ఉన్న ఏనుగు విగ్రహాలను ఏర్పాటు చేసుకోండి మీ శక్తి కొలది అమ్మవారికి ఏం నివేదించినా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో రామని తప్పకుండా కామెంట్ చేయండి ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు